సినీ ఇండస్ట్రీ మద్రాస్ కంటే ఎక్కువ ఫెసిలిటీ ఉన్న స్టేట్ ఇండియాలో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు హాలీవుడ్ సినిమాలు వచ్చి ఇక్కడ షూటింగ్ చూస్తుంటే తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ మీరు సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను అందుకనే ఎన్ని రాజకీయాల కోసం ప్రతిదీ రాజకీయం మా అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే నాకు నా కుటుంబంలో ఒక సభ్యురాలు పోయినంతగా బాధపడుతున్నాను నేను ఎందుకంటే ఈ చూసిన తర్వాత కుటుంబం పరిస్థితి చూసి ఎందుకంటే మీరు దయచేసి ఇండస్ట్రీ చిత్ర ఇండస్ట్రీ కాదు ఐటీ కాదు ఏఏ ఈ ఈరోజు ఇంకా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ హైదరాబాద్ వరల్డ్ లో మేము పోటీ పడుతున్నాం ఇలా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా వార్మాలో థర్టీ పర్సెంట్ అమెరికా ఎక్స్పోర్ట్ మా తెలంగాణ అలాంటిది రీజనల్ లింక్ రోడ్డు తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్ లో ఉంచాలి అని మైక్రోసా అమెరికా తర్వాత వాళ్ళు సెకండ్ క్యాపిటల్ సెకండ్ హెడ్ ఆఫీసులు హైదరాబాద్ లో పెట్టుకుంటున్నారు గతంలో నేను ఐటీ మినిస్టర్గా పనిచేసిన అందుకనే ఏది ఎక్కడ పోదు దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాప్ ని ఇక్కడ పెట్టి మీరు కూడా అబ్బాయి బులెటిన్ ఇవ్వండి అబ్బాయి కోలుకోవాలని మీరు ప్రే చేయండి ఆల్ అంతే తప్ప అల్లు అర్జున్ ఇండివిజువల్ పేరు తీసుకోకండి एरि <laughs> क्ली <laughs>